How many times Bible refers sheeps? ఈ దేశం ఇలా లైవ్లీగా ఉందంటే విగ్రహారాధన కారణం. విగ్రహారాధనను వ్యతిరేకించే వారి వలన ఈ దేశం నష్టపోయింది. ఎవరైనా ఈ దేశం గురించి చెప్పాలంటే ఓ కాశీ, ఓ తిరుపతి, ఓ సింహాచలం, ఒక కనకదుర్గమ్మ, ఒక అన్నవరం, ఓ యాదగిరి గుట్ట, వాళ్ళ దగ్గరే ఉంది బట్ట.
రామేశ్వరం క్రైస్తవ్యానికి వ్యతిరేకం అని చెప్పేసి కూడా వస్తున్నటువంటి ఆరోపణ.
నేను అబద్ధానికి వ్యతిరేకిని, అవినీతికి వ్యతిరేకిని, అన్యాయానికి వ్యతిరేకిని, మూర్ఖత్వానికి వ్యతిరేకిని, మూఢత్వానికి వ్యతిరేకిని, గుడ్డి నమ్మకాలకు వ్యతిరేకిని.
ఓకే, ఓకే, కానీ క్రైస్తవ్యానికి కాదంటారు.
ఇప్పుడు ఇవన్నీ కలిపితేనే క్రైస్తవం. ఎవరైనా స్ట్రైట్గా ఒక క్వశ్చన్లో చెప్పండి, why you are against to Christianity? అరటిపళ్ళు రోడ్డు మీద ఉన్నాయి, బండి మీద ఒక రెండు అరటిపళ్ళు కొని ఓం అని మీకు ఇచ్చాను పండు, గురువుగారు మంత్రం చెప్పారు అని నువ్వు గౌరవంగా తీసుకుంటాం. అదే మీరు అలా నడిచి వెళ్తున్నప్పుడు మీతో మీ ఫ్రెండ్ గొర్రె వచ్చాడు, వాడికి మీరు దాన్ని తొక్కలా తీసి ఓం అని ఇవ్వండి, రియాక్షన్ ఏమొస్తుందంటావు? నువ్వు ఓము ఆ డాము
గొర్రెలు అనేది సంబోధించడం ఎంతవరకు కరెక్ట్?
కాదు నాన్న, నేను అనలేదు అంటున్నాను.
మరి ఎందుకు ఈ గొర్రె మాట మీ నోటి నుంచి వస్తుంది? అది
అంటే నా వల్ల ఫేమస్ అయి ఉండొచ్చు, నా సాటి హిందువులు, నా సాటి భారతీయులు, నా సాటి మనుషులు, but they claim themself as a గొర్రెల్స్.
ఒప్పుకుంటారు
That's why I called గొర్రెల్.
వాళ్ళకు వాళ్ళు.
స్లైడ్ షేర్ ప్రకారం గొర్రె అనే పదం Bible లో ఐదు వందల సార్లు కంటే ఎక్కువ సార్లు కనిపిస్తుంది. ఇది చాలా తరచుగా ప్రస్తావించబడిన జంతువుల్లో ఒకటి. దేవుని ప్రజలను మరియు వారి గొర్రెల కాపరి యేసుతో వారి సంబంధాన్ని సూచించడానికి తరచుగా ప్రతీకాత్మకంగా ఉపయోగించబడుతుంది అని సెంటర్ విల్లే చర్చ్ ఆఫ్ క్రైస్ట్ నుండి ఫేస్బుక్ పేస్ట్ పేర్కొంది.
స్పెషల్ పర్సన్ ఇంటర్వ్యూలో భాగంగా ఈరోజు మనతో పాటు శ్రీ అభయ్ హిందూ సేన వ్యవస్థాపకులు మాన్యశ్రీ శ్రీ Radha Manohar Das గారు ఉన్నారు. వారు బహుభాషా కోవిదులు, ధర్మ సంస్థాపనార్థం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మహనీయులు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఈ ఆరాటం, ఎందుకు ఈ తాపత్రయం, హిందువులను చైతన్యం చేసే దిశలో అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి గురువు గారికి పాదాభివందనాలు.
Hare Krishna నాయన.
గురుగారు చెప్పండి, మీరు ఎందుకు ఇంత హిందుత్వాన్ని చైతన్యపరిచే విధంగా చేస్తున్నటువంటి పోరాటం మిమ్మల్ని క్రైస్తవ వ్యతిరేకి అని కూడా అంటున్నారు, దీనికి మీ సమాధానం?
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఎప్పుడైనా ఒక ఇంటిని ఎవరైనా దోచుకుని పోతూ ఉంటే ఆ ఇంట్లో వాళ్ళు రియాక్ట్ అవ్వాలా అవ్వకూడదా?
అవ్వాలి.
సేమ్ నా రియాక్షన్ అటువంటిది అంతే.
అయితే భారతదేశంలో సర్వమత సమ్మేళనం అని అంటుంటారు,
ఏంటి సంత మార్కెటే?
అంటే అందరూ చరిత్ర చెప్తుంది కదా,
ఏం చరిత్ర పిండకుడు?
అన్ని మతాల వారు ఉండొచ్చు, నివసించవచ్చు అని
అది ఎవరు చెప్పారు?
చరిత్ర రా లిఖించబడింది కదా.
ఏంటి లిఖించడం? ఇప్పుడు ఈ కుర్చీలు ఎవరు చెప్పు?
ఈ కుర్చీలు ఎవరివే?
ఎవరు కొనుక్కుంటే వాళ్ళే.
ఇప్పుడు ఇప్పుడు మనం కూర్చున్న కుర్చీలు ఎవరివే? ఈ గుడి వాళ్ళ.
అవును.
ఎందుకు ఇచ్చారు నీకు? ఏదో ఇంటర్వ్యూ పిండాకుడు అన్నారని ఇచ్చారు. వెళ్ళేటప్పుడు ఎవరే ఆటో పిలవరా అని ఎత్తుకుపోతే నిన్నేమంటారు? ఏమని పిలవాలి? దొంగ అనాలా వద్దా? ఈ దేశాన్ని దోచుకోవడానికి వచ్చినాయి ఇస్లాం కానీ క్రైస్తవం కానీ శకులు కానీ హూణులు కానీ. అదీ కాక ఇక్కడ ఎవరు క్రైస్తవులు ముస్లిమ్స్ లేరు. ఇప్పుడు ఎవరైతే అలా ఫీల్ అవుతున్నారో వాళ్ళంతా ఇక్కడ వాళ్ళకి పుట్టిన వాళ్ళే.
అయితే సృష్టి ఎలా?
కాదండి, ఇప్పుడు అది అతని బిలీఫ్. ఎవరైనా దేని ఇప్పుడు అక్కడ ఏంటి, రావి చెట్టు, వేప చెట్టు, ఉసిరి చెట్టు, దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తాం.
అవును అవును
ఓకే, ఈ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తాం. అక్కడ శివుడు ఉన్నాడు, ఇక్కడ అమ్మవారు, ఇక్కడ రాముడు, హనుమంతుడు.
అవును అవును.
ఇది మా పూజా విధానం. ఏదో గుడ్డొచ్చి పిల్లలు ఎక్కిరిచ్చినట్టు నీకేదో దిక్కుమాలని మాత్రం ఎక్కితే విగ్రహారాధన చేసే వాళ్ళంతా నరకానికి పోతారు. నువ్వెవర్రా చెప్పడానికి? నువ్వు నీకు నచ్చితే నచ్చినట్టు నువ్వు ఉండు, నీ తొక్కలో బుక్ మాకెందుకు, నువ్వు ఫాలో అవ్వు. అది అందరి మీద రుద్దాల్సిన పనే ఉంది. ప్రపంచం అంతా ముస్లిమ్సే ఉండాలా? ప్రపంచం అంతా క్రైస్తవులే ఉండాలా? అది రూలా?
అంటే భారతదేశం హిందువులకు ఎక్కువ.
అది ఓకే, అది పక్కన పెట్టు. ఇక్కడ ఇక్కడ నా విధానం, ఈ దేశం ఇలా లైవ్లీగా ఉందంటే విగ్రహారాధన కారణం. విగ్రహారాధనను వ్యతిరేకించే వారి వలన ఈ దేశం నష్టపోయింది, నాశనం అయింది. విగ్రహారాధకుల వలన ఈ దేశం గొప్పదనం వచ్చింది. ఎవరైనా ఈ దేశం గురించి చెప్పాలంటే ఓ కాశీ,
అవును.
ఓ తిరుపతి, ఓ సింహాచలం, ఒక కనకదుర్గమ్మ, ఒక అన్నవరం, ఓ యాదగిరి గుట్ట. వాళ్ళ దగ్గరే ఉంది బట్ట.
రామేశ్వరం.
కొంచెం కటువుగా చెప్పాను. ఆ ఎకానమీ, ట్రావెల్, టూరిస్టు, డబ్బులు దేశానికి ఎలా వస్తాయి? ఏం చూస్తే వస్తాయి? ఈ దేశంలో ఏం చూస్తే టూరిజం డెవలప్మెంట్ అవుతుంది?
దేవాలయాలు సందర్శిస్తే.
అంతే.
అయితే సృష్టి ఉద్భవించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీ అంచనా ప్రకారం, మీకున్నటువంటి మేధస్సు, మీకున్నటువంటి జ్ఞానం ప్రకారం?
ఏం కాదు, మనకు సంబంధం కాదు అది. మనం మాట్లాడాల్సింది మన పురాణాలు ఏం చెప్తున్నాయి, మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయి. ఈ సృష్టి అనాదిగా ఉంది, ఇది రిపీటెడ్ రిపీటెడ్. మనం ఏదో బిగ్ బ్యాంగు అలాంటివి ఏవో మాట్లాడుతూ ఉంటారు. మనం ఈ భూమి ఎప్పుడు పుట్టింది అని తెలుసుకోవడం అనేది పెద్ద తెలివైన ప్రశ్న కాదు. అసలు నువ్వెందుకు పుట్టావు అది తెలుసుకో. అధాతో బ్రహ్మ జిజ్ఞాస. నీకు సిమిలారిటీ చెప్పి వస్తాను నన్ను వెనక్కి. ఎవరో డిస్కషన్లో ఎక్కడో ఎప్పుడో ఇలా జంతువులు చంపకూడదు కదా, ఎందుకు, వాటికి కూడా జీవించే హక్కు ఉంది కదా అని ఏదో మాట్లాడితే, మనం తినకపోతే ఈ మేకలు కోళ్ళు కాళ్ళకు అడ్డం పడతాయి అని ఏదో ఒక పిచ్చి డైలాగు రిప్లై ఇచ్చారు. అప్పుడు నేనేమన్నానంటే, అవును మరి రోజు పులులు తింటున్నాడు వీడు, అందుకని పులులు తక్కువ ఉన్నాయి. ఈ రోజు తోడేళ్ళు తింటుంటాడు, అందుకని తోడేళ్ళు తక్కువ ఉన్నాయి. వీడు తినకపోతే అవి అడ్డం పడతాయా? వీడి నోటికి అడ్డదిడ్డంగా నాలుక తిప్పి కదా కదా. కాబట్టి భూమి ఎప్పుడు పుట్టింది అని తెలుసుకోవడం పెద్ద మాటలు అయ్యొద్దు. నువ్వు ఎందుకు పుట్టావు, అలా ఎందుకు చచ్చిపోతున్నావు, నీ గడ్డం ఎందుకు నిలిచింది, నువ్వు రంగు ఎందుకు వేసుకుంటున్నావు, నీకు పళ్ళు ఎందుకు రాలిపోతున్నాయి, నీకు ఎందుకు బీపీ వచ్చింది, నీకెందుకు షుగర్ ఎందుకు వచ్చింది, మీ ఆవిడకి థైరాయిడ్ ఎందుకు వచ్చింది, అలా మీ పిల్లకి నాలుగేళ్ల పిల్లకి నాలుగు కళ్ళు ఎందుకు వచ్చింది, వై అని అడుగు, అప్పుడు నీకు ఆన్సర్ దొరుకుతుంది.
అయితే నేను అడగడానికి కారణం ఏంటంటే, సృష్టి ఉద్భవించిన తర్వాత ముందుగా Bhagavad Gita వచ్చింది, కొన్ని వేల సంవత్సరాల క్రిందట వచ్చిందని చెప్పేసి అంటున్నారు. అదే తర్వాత దాని తర్వాత Bible అనేది వచ్చిందని చెప్పేసి కూడా అంటున్నారు. అయితే ఇది ఇందులో Bhagavad Gita ఉన్నది అనేది చరిత్రకంగా చారిత్రాత్మకంగా ఉన్నటువంటి పరిస్థితి. Bible ని ఎవరు అసలు ఇక్కడ చూపించారు, ఎవరు దీనిని ప్రచారం చేశారు అనేది మీ మాటలు తెలియజేయడం కోసం సృష్టితోటి ముందు రిలేటెడ్గా.
కాదు నాన్న, అది అది that's okay that's okay. మీకు ఆన్సరు Bhagavatam చాలా బాగా ఇస్తుంది. ఈ సృష్టి విషయం అడిగారు కదా, రెండో స్కందంలో చాలా డీటెయిల్డ్గా ఇస్తారు. సరే, ఆ విషయాలు పక్కన పెడితే ఇప్పుడు Bhagavad Gita Bible అన్నారు కదా, Bhagavad Gita గురించి నాలుగో అధ్యాయంలో చెప్తారు.
అవును,
ఇమం వివస్వతే యోగం ప్రోక్తవాన్ మనసూయవే అని చెప్తారు. నేను అర్జునుడితో చెప్తున్నాడు కృష్ణుడు, నేను వివస్వాన్ అంటే సూర్యుడు, నేను రెండు వం దాదాపు కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రితం ఈ జ్ఞానాన్ని నేను సూర్యుడికి ఇచ్చాను, వివస్వాన్. అది కాలక్రమేణా యోగో నష్ట పరంపర, యోగో నష్ట పరంపర, ఈ లింక్ కట్ అయిపోయింది, అందువల్ల నీకు చెప్తున్నాను అని మళ్ళీ చెప్తారు, అంతే. కాబట్టి
మనది హిందూ దేశమైనప్పటికీ గతంలో బ్రిటిష్ వాళ్ళు పాలించినటువంటి రెండు వందల సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలించారు. నాకున్న మేధస్సు ప్రకారం, నాకున్న ఆలోచన ప్రకారం వాళ్ళు వెళ్తూ వాళ్ళ యొక్క మతానుచారాన్ని ఇక్కడ భారతదేశంలో రుద్దిపోయారు అనేది నాకున్నది. అయితే మీ మాటల్లో అసలు మీరు కూడా ఈ హిందూ వాదాన్ని, వేదాలు కూడా చదివారు కాబట్టి మీ మాటల్లో నిజాలు తెలియజేయడం కోసం నా ప్రయత్నం.
నాకు అర్థమైందన్న. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు కానీ ఫ్రెంచ్ వాళ్ళు కానీ, డచ్ వాళ్ళు కానీ, తురుష్కులు కానీ, హూనులు కానీ, శకులు కానీ, మొఘలులు కానీ, వీళ్ళందరినీ ఇంగ్లీష్లో ఏమంటారు? ఇన్వేడర్స్. అంటే ఏంటండి? దోపిడీదారులు.
మన దగ్గర ఉన్న సంపద తీసుకోవడానికి వచ్చి.
అంతే. దొంగోళ్ళు ఎందుకు వస్తారండి? దోచుకోవడానికి వస్తారు. ఎందుకని వాళ్ళ దగ్గర లేదు కాబట్టి కదా. ఎప్పుడు నా భారతదేశం నుంచి ఎవరన్నా వెళ్ళి దోచుకున్నారా?
లేదు, అట్లాంటిది
ఎందుకని? మనకు నేర్పబడలేదు, మనకు అవసరం లేదు,
మన సంస్కృతి అది కాదు కదా.
మనకు అవసరం లేదు, మనకి నేర్పబడలేదు. కానీ వాళ్ళకేంటంటే అవన్నీ డెకాయిట్ రిలీజియన్స్ కాబట్టి, మనది డివైన్ Religion, వాళ్ళది డెకాయిట్ Religion. ఇంగ్లీష్ రాక నవ్వలేదు, ఆయన ఒకటే నవ్వాడు. సో కాబట్టి వాళ్ళు దోచుకుంటారు. ఆ దోచుకున్న దానికి మళ్ళీ ఓ పేరు పెడతారు, ఏంటిది? మతం. మీరు ఇందాక చదివినప్పుడు విన్నారా? ఆ ఊళ్ళు ఎలా దోచుకోవాలి, ఎలా తగలేయాలి చెప్పాడు ద్వితీయోపదేశ కాండంలో. ఇంకో శాంపిల్ నువ్వు ఆ పై చదువు, తెలుగు వచ్చు కదా, చాలా అద్భుతమైనటువంటి వాక్యం చదువు.
దాని గురించి నేను తర్వాత చదువుతా గురుగారు.
చదువుతా.
అయితే
ఆ విషయం ఏంటంటే, ఇలా దోచుకునేటువంటి బ్యాచ్లోంచే కదా ఈ బ్రిటిష్ వాడు ఎవడండి, వాడు క్రిస్టియనే కదా, అవునా కదా?
అవును,
సో వాళ్ళందరూ Bible ని ఫాలో అయ్యే ఈ దేశాన్ని దోచుకున్నారు. దరిద్రం ఏంటంటే వాళ్ళకు పుట్టిన అక్రమ సంతానం ఇక్కడ చాలామంది ఉంది, బకర్డీ బ్యాచ్ గాడు. ఈ బకర్డీ బ్యాచ్ గాడు అంటాడు, బ్రిటిష్ వారు మనకి ఆత్మీయ తల్లిదండ్రులు అంటాడు. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని వాళ్ళు ఏం చేశారు నాకు తెలియదు, వాడు వీడికి ఎలా ఆత్మీయ తల్లిదండ్రులు? వీడు అంటాడు, లైట్ కావాలంటే గొర్రెలు, ప్యాంట్ కావాలంటే గొర్రెలు, మళ్ళీ వాళ్ళు వ్యతిరేకిస్తారు, అది ఇది అంటాడు. ఇప్పుడు ఈ చొక్కా ఎక్కడ కొన్నావు? ఎక్కడ కొన్నావు?
షాప్లో కొంటాం.
డబ్బులు ఇచ్చి కదా కదా, నువ్వేం దోచుకురాలే కదా.
అవును
మరి దోచుకుపోయిన ఎదవని ఎలా సపోర్ట్ చేస్తాడు కదా? మేము కొనుక్కున్నాం, అది చొక్కా కావచ్చు, ప్యాంట్ కావచ్చు, టీవీ కావచ్చు కదా.
అవును.
ఈ గొర్రెల వాదన ఎలా ఉంటుందంటే, నువ్వు అది కొన్నావు కాబట్టి వీళ్ళ ఇంట్లో వెళ్ళి అక్కడ పడుకోవాలన్నట్టు ఉంటుంది.
అంటే ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడున్నా కూడా మిమ్మల్ని ఆరాధిస్తున్నారు, అభిమానిస్తున్నారు.
నాన్సెన్స్ కదా.
సో ఇంచుమించు క్రైస్తవ్యానికి చెందినటువంటి వాళ్ళు కూడా మిమ్మల్ని గౌరవిస్తున్నారు. అయితే మీరు క్రైస్తవ్యానికి వ్యతిరేకం అని చెప్పేసి కూడా వస్తున్నటువంటి ఆరోపణలు ఎందుకు ఇట్లా వీరిపైన మీరు చేస్తున్నటువంటి, మీరు చాలాసార్లు చెప్పారు.
సరే, నేను చాలాసార్లు చెప్పాను నాన్న, ఆయన మళ్ళీ చెప్తా మళ్ళీ చెప్తా నేను అబద్ధానికి వ్యతిరేకిని, అవినీతికి వ్యతిరేకిని, అన్యాయానికి వ్యతిరేకిని, మూర్ఖత్వానికి వ్యతిరేకిని, మూఢత్వానికి వ్యతిరేకిని, గుడ్డి నమ్మకాలకు వ్యతిరేకిని.
వాస్తవానికి ఏంటంటే మీరు ఓకే ఓకే కానీ క్రైస్తవ్యానికి కాదంటారు.
ఇప్పుడు ఇవన్నీ కలిపితేనే క్రైస్తవం. ఎవరండి భలే దొరికారు మీరు, మీరు భలేవారండి. ఇలా
అంటే మీరు ధర్మానికి అధర్మానికి వ్యతిరేకిని, అక్రమానికి వ్యతిరేకిని అని మీరన్న మాటలే. కానీ దీన్ని గురించి చదువుతారు, మరి అది చెప్పాలి మీరు.
అవన్నీ కలిపితేనే అది కదా.
అదన్నీ మీ గురువుగారు మీ మీరు
నేను విడివిడిగా చెప్పాను. ఇప్పుడు కాదు నాన్న, ఉప్మాకి ఏమేం కావాలి? ఉప్మా నూక, నూనె, తాలింపు, శనగపప్పు ఇవన్నీ ఉంటాయి, అన్నీ కలిపితే ఉప్మా, అవన్నీ కలిపే అది. సర్లే, విషయం ఏంటంటే మీ నువ్వు నన్ను ఏమడగాలంటే స్ట్రైట్గా ఒక క్వశ్చన్లో చెప్పండి, why you are against to Christianity అని అన్నారనుకోండి.
అన్నాడు అదే కదా.
అబ్బా అలా అన్నావు అనుకో, దానికి అర్థం ఏమిటంటే, దానికి ఆన్సర్ ఏమిటంటే, నా నమ్మకాన్ని వాడు వ్యతిరేకిస్తా. ఇప్పుడు ఇప్పుడు మీకు వివాహం అయిందా? మీకు కూతురుందా? మీకుందా? ఓకే, ఓ కూతురు, ఆ ఆడపిల్ల, మన ఆడపిల్ల, హిందూ ఆడపిల్ల, బండి మీద వాళ్ళ నాన్నతో పాటు వెళ్తుంది, వాళ్ళ అన్నయ్యతోనూ. వెళ్ళేటప్పుడు గుడి కనపడింది, మన పిల్ల దండం పెడుతుంది. చర్చి కనపడింది, ఆడది, మన పిల్లే. ఎందుకంటది? ఇక్కడ దేవుడు ఉన్నాడు, అక్కడ దేవుడు ఉన్నాడు అనుకుంటుంది. పిచ్చి తల్లి కదా. మరి అదే గొర్రెలా పనిచేస్తే
చేయ
అరటిపళ్ళు రోడ్డు మీద ఉన్నాయి, బండి మీద ఓ రెండు అరటిపళ్ళు కొని నేను ఓం అని మీకు ఇచ్చాను పండు, గురువుగారు మంత్రం చెప్పారు అని నువ్వు గౌరవంగా తీసుకుంటావు. అదే మీరు అలా నడిచి వెళ్తున్నప్పుడు మీతో మీ ఫ్రెండ్ గొర్రె వచ్చాడు, వాడికి మీరు దాన్ని తొక్కలా తీసి ఓం అని ఇవ్వండి, రియాక్షన్ ఏమొస్తుందంటావు? నువ్వు ఓము ఆ డాము.
అయితే మీరు చాలా వరకు అదే గురుగారు, చాలా వరకు మీరు ఏంటంటే Christianity కి సంబంధించినటువంటి, ఇప్పుడు మనమందరం కూడా మన మానవులం, మనుషులం.
అలాంటి మూఢత్వం కదా
Christianity లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మనుషులే.
మనుషులు, మనోళ్ళండి బాబు, వాళ్ళు ఎంత హిందువులే. ఇప్పుడు ఇందాక మీరు
ఒక ఒక మాట మీరు ఏమంటున్నారంటే వారంతా కూడా మన సంతతే, మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి వాళ్ళని మీరు కొన్ని కొన్ని వీడియోలలో నేను చూశాను.
ఇప్పుడు కూడా
ఇప్పుడు కూడా మీరు అదే అంటున్నారు. కానీ ఇంకొక మాట ఏమంటున్నారంటే గొర్రెలు అనేది సంబోధించడం ఎంతవరకు కరెక్ట్?
ఈ సన్ ఆఫ్ సుబ్రహ్మణ్యం
ఎందుకంటే వాళ్ళ వాళ్ళని మనం గొర్రెలు అని అన్నప్పుడు మనల్ని కూడా వేరేలా సంబోధిస్తారు కదా.
ఈ క్వశ్చన్ ఆల్రెడీ ఇందాక చెప్పేశాను నేను, అంటలేదు నాన్న, అలా అన్నం కుదరదు కదా.
ఎందుకు అంటే మీకంటూ నేను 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 స్ట్రైట్గా చెప్తాను గురుగారు.
కాదు నాన్న, ఇది ఆల్రెడీ క్వశ్చన్ క్వశ్చన్ ఆన్సర్డ్, ఇది already question answered but still repeated.
నేను లేదు లేదు నో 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 నేనేం చెప్తున్నా అంటే మీకున్నటువంటి బయట గౌరవము నేను ప్రత్యక్షంగా విన్నాను, చూశాను.
Okay సరే, కానీ
వివిధ మత ప్రబోధకులు కూడా మిమ్మల్ని గౌరవిస్తున్నారు. కొంతమంది ఏమైతే ఏకంగా మా నాన్నగారు లాంటి వారు, తండ్రి లాంటి వారు అది కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే మీరు వాళ్ళని అట్లా గొర్రెలు అనే వాళ్ళని ఆరోపిస్తున్నట్టు చెప్పడం వల్ల వాళ్ళు కొంతవరకు బాధపడుతున్నామని చెప్పేసి కొన్ని మెసేజ్లు వస్తున్నాయి. దాంట్లో మీరేమైనా ఆ వైఖరిని మార్చుకునేటువంటి ఇది ఏమైనా ఉందా?
కాదు నాన్న, నేను అనలేదు అంటున్నాను.
మరి ఎందుకు ఈ గొర్రె మాట మీ నోటి నుంచి వస్తుంది అది?
అంటే నా వల్ల ఫేమస్ అయి ఉండొచ్చు, అంత మాత్రం ఇప్పుడు లేని దాన్ని నేను చేయలేను కదా నాన్న. ఇప్పుడు ఉదాహరణకి కాదన్న, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు సినిమాల్లో ఫేమస్ అన్నాం అనుకో, ఓ పది పేర్లు చెప్తాం, హీరోల పేర్లు, ఓ megastar, super star, rebel star అలా చెప్తాం కదా.
అంటే వాళ్ళే అంటురా?
అలా యాంకర్లో ఒక నేషనల్ యాంకర్లో ఫేమస్ ఎవరు, ఓ పేరు చెప్పండి. కరణ్ థాపర్, కరణ్ థాపర్, అర్నబ్ గోస్వామి, ఇలా ఉంటాయి కదా పేర్లు.
అర్ణబ్ అర్ణబ్ గోస్వామి.
ఇప్పుడు వాళ్ళు ఫేమస్ అవడానికి కారణం ఏంటి? ఎక్కువ మంది చూడటం, ఎక్కువ మంది వాళ్ళని లైక్ చేయడం కదా.
అవును.
సో అలా ఎక్కువ సార్లు వాళ్ళకు వాళ్ళు ఏమని చెప్పుకున్నారు? అట్లా మీకు అర్థమయ్యేలా మళ్ళీ చెప్తా. How many times Bible refers sheeps? ఇందాక అడిగాం. The English word Bible does not appear in the Bible itself. ఏంట్రా విజిల్స్? నీకు దండం పెడతాను, పడుకున్నా లేచిపోతాడు. Bible అనే పదం Bible లో ఉండదు. ఓకే, Bhagavad Gita గురించి Bhagavad Gita లో ఉండదు, Bhagavatam గురించి Bhagavatam లో ఉంటుంది. హవెవర్ పోన్లే ఏదోటిలే, ఎవరు గూగుల్ తెలుసుమా? నేను కాదు, గూగుల్ తల్లి సేయింగ్.
అంటే మీరు అనట్లేదు అంటారు.
హౌ నే నువ్వు చెప్పేది ఏందా? నువ్వు జర్నలిస్ట్ అని నేనన్నా, నువ్వు అన్నావా? నువ్వే కదా చెప్పుకున్నావు I'm a journalist, I'm from this channel అని నువ్వు చెప్పావు, మేము చెప్పావా? మాకు తెలుసా నీ గురించి? మాకు తెలుదుగా. The Greek word biblos and its related forms appears a total of two seventeen times in the Greek Bible. ఏంటిది అంతేనా? అయిపోయింది. Okay, in the Greek Bible the word biblos appears thirteen. నేను ఏమడిగాను? ఆహా, దీని బంద అడిగింది ఒకటి, ఇది ఒకటా? Bible అని ఎన్నిసార్లు చెప్తారందా? సో గొర్రెలు ఏదో ఇందులో. ఓకే, తెలుగులో కొడదాం. ఇప్పుడు చెప్దాం. ఏంటంటే మనం అడిగింది చెప్పట్లేదు అనుకుంటా. మత్తయి ఇరవై ఐదులోని గొర్రెలు మరియు మేకల ఉపమానం. ఓకే, బైబిల్లోని గొర్రెలతో దేవుడు మనల్ని ఎందుకు పోల్చాడు అనడానికి తొమ్మిది షాకింగ్ కారణాలు. క్రీస్తు అనగా గొర్రెలు ప్రవేశించే ద్వారం, తప్పిపోయిన గొర్రెల ఉపమానం. అర్థమైందా? గొర్రెలు ఎన్ని రకాలు, Bible లో దేవుడు ఎవరు? So how many times okay Bible talks about sheeps. ఇది తెలుగులో చచ్చింది, ఎలా వద్దు వచ్చిందండి. అబ్బే మనం అడిగింది వీడు సగం ఇంగ్లీష్ సగం తెలుగు అయింది. How many times Bible talks about sheeps?
The Bible mention sheeps. ఇది మామూలు షిప్ అనుకుంటుందేమో, షీప్ దీర్ఘం లేదు ఇక్కడ.
కొన్ని సందర్భాల్లో గూగుల్ కూడా తప్పు చూపిస్తుంటుంది.
గూగుల్ కూడా పాపం. ఇది ఇప్పుడు నూట పది సార్లు వచ్చింది, అర్థమైందా? The word sheep appears seventy one times and sheeps appears thirty nine times.
ఒక విషయం చెప్పండి గురుగారు.
So మొత్తానికి వాళ్ళ బుక్లో కొన్ని వందల సార్లు మెన్షన్ చేయబడిన పదం గొర్రెలు, అర్థమైందా? సో నేనేం అంటలేదు అసలు నేను, ఎందుకంటే నా దృష్టిలో వాళ్ళంతా అమృతస్య పుత్ర. Bhagavad Gita ప్రకారంగా వాళ్ళందరూ మమైవాంశో, వాళ్ళు భగవంతుడి యొక్క అంశలు, వాళ్ళు గొర్రెలు కాదు నా దృష్టిలో. వాళ్ళ దృష్టిలో వాళ్ళు గొర్రెలు,
మీ దృష్టిలో కాదు.
నా దృష్టిలో వాళ్ళు నా సాటి తెలుగు వాళ్ళు, నా సాటి హిందువులు, నా సాటి భారతీయులు, నా సాటి మనుషులు.
ఓకే,
But they claim themself as a గొర్రెల్స్, that's why I called గొర్రెలు.
ఒప్పుకుంటారు. వాళ్ళకు వాళ్ళు వాళ్ళకు వాళ్ళే చెప్పుకుంటారు.
నేను చెప్పట్లే. ఆవిడెవరండి? యాంకర్. వాడెవరండి? ట్యాంకర్. అదిగో అన్న వచ్చాడు, లవ్ you నాన్న. స్లైడ్ షేర్ ప్రకారం గొర్రె అనే పదం Bible లో ఐదు వందల సార్లు కంటే ఎక్కువ సార్లు కనిపిస్తుంది. ఇది చాలా తరచుగా ప్రస్తావించబడిన జంతువుల్లో ఒకటి. దేవుని ప్రజలను మరియు వారి గొర్రెల కాపరి యేసుతో వారి సంబంధాన్ని సూచించడానికి తరచుగా ప్రతీకాత్మకంగా ఉపయోగించబడుతుంది అని Central Village Church of Christ నుండి ఫేస్బుక్ పేస్ట్ పేర్కొంది. గొర్రెలు వాస్తవ జంతువులను సూచిస్తూ ఇంకా వదిలేబా అదే మొత్తానికి వాళ్ళని వారు గొర్రెలతో పోల్చుకున్నారు. సో వాళ్ళు దేవుడు అనుకునేవాడు కూడా ఏం చెప్పారంటే, నేను తప్పిపోయిన గొర్రెల కొరకే వచ్చింది అని చెప్పుకున్నారు. సో కాబట్టి దాని గురించి పెద్ద డిస్కషన్ అనవసరం, ఏదైనా పనికొచ్చే క్వశ్చన్
అయితే ఈ విగ్రహారాధన చేస్తున్నటువంటి హిందువులని విగ్రహారాధన లేదు అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి.
అలా కూడా చెప్పట్లే. విగరా ఇప్పుడు నేను ఒకసారి రెండు వేల పదహారులో నంద్యాల ఆలగడ్డ మధ్యలో ఒక విలేజ్లో Bhagavad Gita పంచడానికి వెళ్తే బండి మీద వెళ్ళాం. వెళ్ళేటప్పుడు ఒక చోట ఒకటి రాసి ఉంది, అబద్ధీకులను మంత్రగాళ్ళు విగ్రహారాధికులు ఆ నరకము అగ్నిగుండంలో పడిపోదురు. ఏమంటే ఇప్పుడు కందుకూరి వీరేశలింగం గారు, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, ఇంకా చాలా తిలక్ గారు, పటేలు, ఇంకా బోల్డ్ పేర్లు ఉన్నాయి. మన స్వతంత్ర వీరుల్లో వందకు తొంభై తొమ్మిది మంది విగ్రహారాధికులే.
అవును,
అకార్డింగ్ టు Bible వీళ్ళు ఎక్కడికి వెళ్తారంటావు? నరకం.
వాళ్ళ వాళ్ళ దృష్టిలో.
అందుకని ఆ ముష్టి బుక్ మాకు అక్కలేదే. నేను ఒకడిని అడిగాను గొర్రెని, వాడి పేరు ఏదో పేరు రాంబాబు ఏదో, వాడిని అడిగాను, ఏమయ్యా ఇప్పుడు వాళ్ళంతా గొప్పోళ్ళు కదా, గాంధీ తాత, మా తాత, మీ తాత, అంబేద్కరు, ఇంత ఇంత గొప్పోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళంతా Bible ఫాలో అవ్వలేదు కదా, వీళ్ళంతా ఎక్కడికి వెళ్తారన్న. వాడు మొహమాటం లేకుండా జానుబాబు అని తెనాలిలో ఉంటాడు, ఆయన కూడా చెప్పాడు, మా తాత మీ తాత గాంధీ తాత ఏ ఎవరైనా సరే మా రోత బుక్ ఫాలో అవ్వకపోతే వాళ్ళంతా నరకమే. ఎంత మూఢత్వం అండి. అబ్దుల్ కలాం గారి గురించి గొప్పగా చెప్తారు ఎవరు? చాగంటి కోటేశ్వరరావు గారు. వింగ్స్ ఆఫ్ ఫైర్ అందులో ఆయన చెప్పుకున్నారని ఈయన చాలా ఆనందంగా చెప్తారు. మనం ఎన్నిసార్లు విన్నాం. నాకు అనిపించింది, ఇలా అన్నీ మనం నెత్తి మీద వేసుకుంటాం మన మంచితనం చేత, అతి మంచితనం చేత. ఎక్కడైనా చర్చిలో మసీదులో చాగంటి గారి గురించి ఎవరైనా చెప్తాడంటవా?
చెప్పరు, చెప్పరు అండి,
గొప్పగా ఎక్కడైనా రాముడి గురించి చెప్తారంటావా చర్చిలో మసీదులో?
చెప్పరు.
పోనీ అల్లూరి గురించి ఎవరైనా చెప్తారంటావా? అందుకని ఇలా దేశభక్తి లేనటువంటి మతములు నశించుగాక. ఈ ప్రాబ్లం పోవాలంటే ఏం చేయాలని అడుగు. రేపు ఆగస్టు పదిహేను వస్తుందా? మరి మోడీ గారు ఆలోచించి, సుప్రీంకోర్టు వాళ్ళు కూడా ఆలోచించి, ఎవ్రీ డే ప్రతి గుళ్ళో, ప్రతి మసీద్లో, ప్రతి చర్చిలో, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో, ప్రభుత్వ ప్రైవేట్ కార్యాలయంలో మార్నింగ్ రాగానే ఆ టైం ఉంటుంది కదా, నైన్ ఓ టెన్, ఆ టైంకి వందే మాతరం మార్నింగ్ జెండా ఎగరేసేసి, మళ్ళీ రాత్రి ఆఫీస్ ముగిసే టైంకి బిఫోర్ సన్సెట్ అంతే, దించే దించేసే ముందు దించాకనో ఉంటుంది కదా సిస్టమేటిక్గా, జనగణమన అది అంతే, మొత్తం సెట్ అయిపోద్ది. ఎవడు జెండా ఎగరేస్తాడో ఆడి కార్యాలయం ఉండాలి, ఎవడు జెండా ఎగరేస్తాడో ఆడి మతం ఉండాలి, మిగిలినంతా జెండా పీకేయడమే. దేశ వ్యతిరేక మతములు మాకెందుకు దరిద్రం? ఇలా ఎందుకు చెప్తున్నాను అని అడగండి. పోయిన ఏడాది రెండేళ్ల క్రితం ధర్మగిరి అని తమిళనాడులో ఒకటి ఉంది. అక్కడ ఓ గొర్రె ప్రిన్సిపల్, ఎవరు? ఓ గొర్రె ప్రిన్సిపల్
చేయట్లేడా?
చేయదు ఆర్ లేడీస్. ఎందుకు చేయదంటే మా ముష్టి బుక్ ఒప్పుకోదు. దోచుకోవడానికి ఒప్పుకోండి సుమా, భారతదేశాన్ని దోచుకోవచ్చు.
అది నేరంగా ఉంటుంది కదండి, నేరం అవుతుంది కదా.
నువ్వు చెయ్యి, ఏం చేస్తావు? అంత పెద్ద నేరాలు ఘోరాలు అంటున్నావు కదా. సో నేరాలు ఘోరాలు అంటున్నావు కదా. ఇప్పుడు గత గవర్నమెంట్లో తెలంగాణలో హోమ్ మినిస్టర్ ఎవరంటావు? ఏం పేరు?
మహమూద్ అలీ, మహమూద్ అలీ.
ఆయన చేశాడా? చేశాడా? ఉంటే అది నా వీడియో పెట్టండి రా, సంతోషపడతాను. నాన్న. సో కాబట్టి దేశభక్తి లేని వాళ్ళు దేశంలో ఉండకూడదు, అంతే.
హిందూ దేవాలయాల మీద ఆధారపడుతున్నటువంటి ప్రభుత్వం ఎండోన్మెంట్ కింద తీసుకొని ఇక్కడ భక్తులు ఇచ్చినటువంటి విరాళాలు మొత్తం ఎండోన్మెంట్కి తీసుకుంటుంది. కానీ చర్చిలు, మసీదుల దగ్గర మాత్రం ప్రభుత్వం అలాంటి చర్య తీసుకోలేదు. ఎందుకు దీనిపైన మీరు రేజ్ చేయాల్సినటువంటి పరిస్థితి?
బోల్సార్లు మాట్లాడాంగా,
కానీ దానివల్ల ఉపయోగం ఇంకా రాలే కదా.
ఎలా వస్తుందన్న? నీ దగ్గర పవర్ ఉంటే వస్తుంది, నీ పవర్ లేకుండా అలాగే. ఇప్పుడు గవర్నమెంటు అది ఏ రాష్ట్రంలో గవర్నమెంట్ అయినా దేవాలయాల భూములు మింగుద్ది, దేవాలయాల మీద పెత్తనం చేస్తుంది, దేవాలయాల హుండీలు భోజనం చేస్తుంది. ఇదే డబ్బులు గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయి మసీదులకి దర్గాలకి కూడా ఇస్తుంది. ఎందువల్ల? నువ్వు జాతకానుడు కాబట్టి, నువ్వు అసమర్థుడు కాబట్టి, హిందువులు హిందువులుగా భావించట్లేదు కాబట్టి. హిందువులు ఒక్కసారి వాళ్ళు హిందువులుగా గుర్తొస్తే అన్నీ సెట్ అయిపోతాయి. అది పెద్ద విషయం ఏం కాదు.
మీ ఆధ్వర్యంలో జాగో హిందూ అనే కార్యక్రమానికి వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఏంటి దాని యొక్క ముఖ్య ఉద్దేశం, సారాంశం?
హిందువులు నిద్రపోతే పర్వాలేదు, నిద్రపోవట్లే, నిద్ర నటిస్తున్నారు. అందుకని లేవండ్రా, లేకపోతే కొద్ది రోజుల్లో సావండ్రా, అంతే. రెండే ఆప్షన్లు.
హిందూ ఆలయాలపై ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మీరు మీరు చికోటి ప్రవీణ్, మాధవీలత, ప్రియా చౌదరి ఇలాంటి వాళ్ళు కొంతమంది మాత్రమే ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి.
పెద్దమ్మ గుడి
ఎందుకు ఐక్యంగా హిందువులంతా ఐక్యం కావట్లేరు అనే దానికి మీరు ఏం చెప్తారు?
ఫీల్ ఫీల్ అవ్వాలి, ఫీల్ అవ్వాలి. ఫీల్ అయితే కలిసి వస్తారు. ఆడెవడో యుద్ధం చేస్తాడు అనుకునేటువంటి భావన. ఇప్పుడు సోమనాథ్ గుడి గజని కూలగొట్టాడు. ఎవరు పోరాటం చేశారు? రాజులు చేశారు. చుట్టుపక్కల హెల్ప్ చేశారా ఏంటి? సేమ్ అంతే, సేమ్ అదే మెంటాలిటీ కనిపిస్తుంది.
ఇదే ఆలయం కూల్చిన తర్వాత ఢిల్లీలో హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ పక్షాన అక్కడికి వెళ్ళి దేవ్ గారు అండ్ రామ్చెల్లా గారు అక్కడ కేసు వేసినటువంటి పరిస్థితి, వాళ్ళతోటి కూడా మీరు మాట్లాడినట్టు, వాళ్ళు వాళ్ళు మీకేం చెప్పారు, మీరు వారికి ఏం చెప్పారు?
నేను కూడా చెప్పిందే మొన్న పెద్దమ్మ గుడి బోనాల దగ్గరికి వెళ్ళినప్పుడు కోర్టు ద్వారా, కోర్టు మన హెచ్సియులో ఎలా అయితే సాల్వ్ చేసిందో అలాగే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి కోర్టే చెప్పి ఈ అక్రమాలను ఆపితే బాగుంటుంది. అది ఒకటే ఇప్పుడు కనబడే సొల్యూషన్.
మీ అంతిమ లక్ష్యం ఏంటి?
హిందుస్థాన్ వికసిత భారత్, విజ్ఞాన భారత్, ఆరోగ్య భారత్, ఆనంద భారత్ కావాలి.
అభయ హిందూ సేన ఆధ్వర్యంలో రానున్న రోజులు ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
ఇంకా చాలా హిందూ ధార్మిక ఉద్ధరణ కోసం చాలా చెయ్యాలి, చాలా ఆలోచనలు ఉన్నాయి. ఈ ముఖ్యంగా యూత్ని ఎడ్యుకేట్ చేయవలసిన బాధ్యత ఉంది. ఆ ప్రయత్నం మేము చేస్తాం.